మెదక్ జిల్లా రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమస్యలను పరిష్కరించాలని, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు యశోద మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా ఉద్యమాలు చేపడతామని వారు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇతర సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వినతి పత్రం సమర్పించారు.
ఎన్పీఆర్డీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి, అట్లాగే కొత్త పెన్షన్దారులు చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్ రావట్లేదు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ అని చెప్పి డిమాండ్తోని ఈరోజు వికలాంగులకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అన్నింటినీ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లాగే ప్రతి వికలాంగులకి షరతులు లేకుండా రుణాలు ఇవ్వాలి. ఉపాధి హామీ పథకంలో కూడా వాళ్ళకు గ్రూపుల ద్వారా ఉపాధి హామీ పథకాన్ని పెట్టాలి. ఇక చాలా గ్రామంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు ఉపాధి హామీ పథకం పెట్టలేదు. అట్లనే జేఏసీ గ్రూపులు పెట్టాలి, హెచ్జిఎస్సి గ్రూపులు కూడా పెట్టాలి. వాళ్ళకు కూడా ఇట్లాంటి లోన్లు ఇస్తలేరు.